Anakapalli జిల్లా పరవాడ మండలంలో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఈరోజు ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. సినర్జిన్ యూనిట్ 3లో ఈరోజు ప్రమాదం అనేటువంటి అర్ధరాత్రి 12 గంటల సమయంలో జరిగింది. ఏదైతే బ్యాచ్ సార్జ్ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రమాదం జరిగింది. జార్ఖండ్కు చెందిన ముగ్గురు కార్మికులు, విజయనగరం జిల్లాకు చెందినటువంటి ఒక కార్మికుడు, మొత్తం నలుగురు కార్మికులు గాయాలకు గురయ్యారు. విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం అందిస్తూ ఉన్నారు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భద్రత ఆడిట్ నిర్వహించండి. కార్మికుల యొక్క ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కార్మికుల యొక్క ప్రాణాలకి గ్యారంటీ లేకుండా పోతా ఉన్నది. అందుకని సినర్జిన్లో జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేసి ఈ విచారణలో వచ్చినటువంటి నివేదిక ఆధారంగా పరిశ్రమ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని, గాయపడ్డ కార్మికులు మెరుగైన వైద్య సౌకర్యం కల్పించాలని pharma city staff and workers union CITU demand చేస్తూ ఉంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకి పూనుకుంటాం. ఫార్మాసిటీలో ఉన్నటువంటి కార్మికుల యొక్క ప్రాణాలతో, భద్రతతో యాజమాన్యాలు చెలగాటమాడుతున్నాయి. ఇప్పటికైనా భద్రతా ప్రమాణాలకి యాజమాన్యాలు పెద్దపీట వేయాలా. లాభాలే పరమార్థంగా వ్యవహరిస్తున్నారు తప్ప కార్మికుల యొక్క సంక్షేమ భద్రతని పూర్తిగా గాలికి వదిలేస్తున్నారు. ఇట్లా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం, సిఐటి హెచ్చరిస్తాం. అలా కాదండి, పొల్యూషన్ మీద అసలు క్లారిటీ ఉండడం లేదు. మీ దగ్గర నుంచి అవును, ఎంత పర్సెంటేజ్ వచ్చింది?
పొల్యూషన్ రోజు రూపాయలు జరిగితే పొల్యూషన్ మనకి వస్తుందండి. వాలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ అనేవి మనం మెజర్ చేస్తే వాల్యూస్ లేవు.
అసలు ఎందుకు ఇలాంటి జరిగినప్పుడు దీన్ని అంటే మీ వాళ్ళు సిబ్బంది రావడం లేదు?
దాన్ని మనం ప్రతిదీ చూసి పోతే జరిగింది.
ఎన్ని గంటలు వస్తారు చెప్పండి? రాత్రి 12 గంటలకు జరిగింది ఘటన. జరిగితే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు యొక్క వైఫల్యం అంటారా అధికారులు? మీరు
ఏ విధంగా అంటారు మీరు? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అన్ని ఇండస్ట్రీస్ లోనూ ఒక్కొక్క మిషన్ ఉంది. ఆ మిషన్ లో మనకు ఆన్లైన్ లో కనబడుతున్నాయి.
ఎంత నమోదైంది ఇప్పుడు?
నేను చూపిస్తాను, మీకు ఇస్తాను, తప్పకుండా ఇస్తాను, తప్పకుండా మేము చేస్తున్నాము.
పనిచేయాలని మేము కోరుతున్నాం. ఆ రకంగా చేయడం లేదు.
ప్రతిదీ మీ ప్రజలకి ఆన్సర్గా చెప్తాం తప్పకుండా.
ఏ పొల్యూషన్ చాలా ఆందోళనతో గురవుతున్నారు ప్రజలు.
ఏమా
తీవ్రమైన ఆందోళన వ్యక్తం అవుతుంది చుట్టూ. ఈ ప్రమాదం జరిగితే పరిశ్రమలో
ఆందోళన గురించి కాదండి, మీకు అక్కడ జరిగింది మీకు చెప్పకపోతే తప్పు ఉంటుంది, కానీ జరిగిన ప్రతి విషయం తమకు తెలియజేస్తున్నాం. ఇంకా.
తెలియజేయండి.
బర్న్ అయిపోయింది.
ఎందుకు ఇలా జరుగుతుంది?
వీళ్ళే చెప్తారు. అసలు ఇవన్నీ చూసుకోవాల్సిన సేఫ్టీ ఆఫీసర్ ఏంటి? మన సేఫ్టీ ఉన్నారా డ్యూటీలో అయినా? ఎక్కడ సెక్యూరిటీ ఉంటారు సార్? వచ్చారా సార్? ఎండి గారు?
ప్రాబ్లం లేదండి. హలో.